అలానే ఇప్పుడు బ్రహ్మం గారిని సత్కరించవలసిందిగా శేషతల్ప సాయి గారిని కోరుతున్నాను. ఇప్పుడు బ్రహ్మం గారు వారిని స్పందించవలసిందిగా కోరుతున్నాను.
వీడియో మాకు రాదు.
కప్పేసండి అంతే.
నిలబండి రండి సార్, రండి అయ్యగారు.
అలానే విజయలక్ష్మి గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. మీరు మీరు ఎక్కడ మాదా
విజయలక్ష్మి.
ఎక్కడ ఈ టీంని అంతా ముందు ప్లాన్ చేసి తను ఎట్టనగానే ఇది చెయ్యాలని నాకు ముందు ఫోన్ చేశారు. చేసినప్పుడు ఎంత కష్టపడి వీళ్ళందరినీ టీంని తయారు చేశారో చాలా గొప్ప విషయం. మీకు నిజంగా ఈ పొనుగుపాడు జనమంతా కూడా మీకు రుణపడి ఉంటారు. అలానే రాగయ్య కూడా వెనకుండి చాలా కష్టపడ్డాడు. రాగయ్య ఇట్రా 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 రా ఏ రా ఏ రా రా చెప్తారా, నీ శాలు కప్పట్లేదు లేరా, ఫోటో ఫోటో శాలు కప్పట్లేదు రా రా శాలు కప్పట్లేదు రా ఇట్రా ఇట్రా. రాగయ్య కూడా ఈ టీం కోసం చాలా కష్టపడ్డాడు. చాలా నిజంగా గొప్ప విషయం. అది కండువా వేసే కండువా షాలు ఎట్లేదు కండువా అని పక్కన రెస్పాన్స్ గట్టిగా ఉంది. Thank you. ఇద్దరు కూడా చాలా కష్టపడ్డారు ఈ టీం కోసం. ఒక మంచి టీం తయారైంది మన గ్రామంలో కోలాటం టీం. Thank you. ఇప్పుడు వెంటనే నృత్య కార్యక్రమం మొదలవుతుంది. భాగవతుల వెంకటరామ శర్మ విజయవాడ వారి శిష్య బృందంతో అద్భుతమైన కూచిపూడి నృత్యాలు వెంటనే మొదలవుతున్నాయి.